నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
వైద్యదేవో భవ, వైద్యదేవో భవ, వైద్యదేవో భవ. డాక్టరు డాక్టరు మీరు దైవదూతలు, ప్రాణమిచ్చు దాతలు, నేలపై తారలు. వైద్యులు వైద్యులు తెల్లకోటు యోధులు, మార్చుతారు రాతలు, మీకివే జ్యోతలు. ఆరిపోక నిలుపుతారు ప్రాణజ్యోతులు, ఆయువిచ్చి మార్చుతారు నుదిటి రాతలు.
జూలై 1 జాతీయ doctors day సందర్భంగా కొత్తగూడెంలో ప్రముఖ వైద్యులు, డాక్టర్లలో దేవుడుగా కొనియాడబడుచున్న కొత్తగూడెంలోనే ప్రముఖ సీనియర్ వైద్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ అల్లూరి నాగరాజు గారిని ఘనంగా సన్మానించిన భద్రాద్రి జిల్లా సోనూసూద్ సేవా సమితి అధ్యక్షులు ఎస్కే సత్తార్. ఆయనతో పాటుగా ఈ కార్యక్రమంలో హరీష్ కుమార్, ప్రముఖ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్ పిట్టల రమేష్, సోనుసూద్ అభిమానులు గజ్జల నాగేశ్వరరావు, కొండ ప్రసాద్, రామ్ కుమార్, విశ్వనాథ్, షేక్ జబ్బర్, సలీం తదితరులు పాల్గొన్నారు.
డాక్టరు డాక్టరు మీరు దైవదూతలు, ప్రాణమిచ్చు దాతలు, నేలపై తారలు. సొంత వాళ్ళ తీరుగా ఇన్ని సేవలా, ప్రాణమన్న దీపికే ఆరకుండగా, మందులేని రోగమే చుట్టుముట్టగా, కత్తి మీద సాములే చేసినావుగా. ఇంటి వాళ్ళు ముట్టుకొని అంటువ్యాధి ఉన్న రోగిని తల్లిలాగా కాచినావు, సేవలెన్ను చేసినావుగా. సుఖీ భవా, సుఖీ భవా, సర్వే జన సుఖీ భవ, ఆయుర్భవా. డాక్టరు డాక్టరు మీరు దైవదూతలు, ప్రాణమిచ్చు దాతలు, నేలపై తారలు.